ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శాంతి మంత్రాలు, వాటికి తెలుగులో వివరణ. ఆత్మబంధువులరా, భారతీయ సంస్కృతి గొప్పదనం తెలియాలంటే మన పూర్వీకులు ఏర్పరిచిన ప్రార్థనా విధానాన్ని తెలుసుకోవాల్సిందే. ముఖ్యంగా శాంతి మంత్రాలు. అర్థం లేని చదువు వ్యర్థం అన్నారు పెద్దలు. కాబట్టి ముందుగా శాంతి మంత్రాలు అనేవి ఏవో తెలుసుకొని, వాటి అర్థం తెలుగులో తెలుసుకొని, వాటిని ప్రతిరోజు మన ప్రార్థనలో భాగం చేద్దాం. శాంతి మంత్రాలు సమాజంలో, దేశంలో శాంతిని, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి దోహదం చేస్తాయి, చేస్తున్నాయి, చేస్తాయి కూడా. శాంతి మంత్రాలు Upanishads లలో ప్రస్తావించబడ్డాయి. పారాయణ చేసేవారి మనస్సును శాంతపరచడానికి శాంతి మంత్రాలు జపిస్తారు. శాంతి మంత్రాలు కేవలం మన మనస్సుకు శాంతిని కలిగించటానికి మాత్రమే కాదు, జీవితంలో అడ్డంకులను ఛేదించటానికి మరియు సమస్యలను శాంతింపజేయటానికి ఉపయోగపడతాయి. ఒక్కోసారి మనం ఎంత ప్రశాంతంగా ఉన్నా మనం నివసించే చుట్టుపక్కల వాతావరణం మనం కోరుకున్నంత ప్రశాంతంగా ఉండదు. నిజానికి ఎవరికి వారు ఎంత ప్రయత్నం చేసినా మనశ్శాంతి లేదు, ఇంట్లో శాంతి లేదు అని తరచూ ఫిర్యాదు చేసే వ్యక్తులు చాలామందిని చూస్తూ ఉంటాం. అయితే మన పెద్దలు మనకు Upanishads ల రూపంలో శాంతి కోసం మనం చేయగలిగిన మరో అద్భుతమైన ప్రయత్నం దాగి ఉంది అని తెలిపారు. అవే ఈ శాంతి మంత్రాలు. ఇవి చాలా శక్తివంతమైనవి, మన జీవితాల్లో అద్భుతాలను తీసుకొస్తాయని చెప్పబడింది. శాంతి మంత్రాలన్నీ నిస్వార్థమైన ప్రార్థనలు. మన భారతీయ సంస్కృతిలో ఉన్న గొప్పదనం ఏంటంటే కేవలం మన కోసమే కాకుండా అందరి క్షేమం కోసం, సమాజ క్షేమం కోసం, సర్వ ప్రాణుల సుఖ సంతోషాల కోసం ప్రార్థించటం మన భారతీయ సంస్కృతిలోని గొప్పతనం. అలాంటి శాంతి మంత్రాలను గురించి తెలుసుకొని, వాటి అర్థాన్ని తెలుగులో తెలుసుకొని, అర్థం చేసుకొని ప్రతిరోజు పఠించి తరించి అందరినీ తరింపచేద్దాం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
సర్వజీవులు రక్షింపబడుగాక, సర్వజీవులు పోషింపబడుగాక. అందరూ కలిసి గొప్ప శక్తితో కూడి పనిచేయాలి, సమాజ ఉద్ధరణ కోసం పనిచేయాలి. మన మేధస్సు వృద్ధి చెందుగాక, మన మధ్య విద్వేషాలు రాకుండుగాక, వ్యక్తిగత శాంతి, దైవిక శాంతి, ప్రాకృతిక శాంతికి కలుగుగాక. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, ఓం సర్వేషాం శాంతిర్భవతు, ఓం సర్వేషాం పూర్ణం భవతు, ఓం సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వులకు సుఖము సంతోషం కలుగుగాక, సర్వులకు శాంతి కలుగుగాక, సర్వులకు పూర్ణస్థితి కలుగుగాక, సర్వులకు శుభం కలుగుగాక. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. సర్వులు సుఖ సంతోషాలతో వర్ధిల్లుగాక, సర్వులు ఏ బాధలు లేక ఆరోగ్యంతో ఉండుగాక, అందరికీ ఉన్నతి కలుగుగాక, ఎవ్వరికీ బాధలు లేకుండుగాక. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, దేశోయం క్షోభరహితో, బ్రాహ్మణాః సంతు నిర్భయః. మేఘాలు సకాలంలో కురియుగాక, భూమి సస్యశ్యామలమై పండుగాక, దేశంలో ఏ బాధలు లేకుండుగాక. పురోహితులు అంటే పురం అంటే ఊరునకు హితం చేసేవారు పురోహితులు, వారి సంతతి నిర్భయులై సంచరించెదరుగాక. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వవ్యాపి నిరాకారుడైన భగవంతుడా, మమ్ములను అసత్యం నుంచి సత్యమునకు తీసుకొని వెళ్ళుము. అజ్ఞానం అంటే అంధకారం నుండి జ్ఞానస్వరూపమైన వెలుగునకు దారి చూపుము. మృత్యుభయం నుండి శాశ్వతమైన అమృతత్వం దిశగా మమ్ములను నడిపించుము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ప్రజలకు శుభము కలుగుగాక. ఈ భూమిని పాలించే ప్రభువులందరూ న్యాయ మార్గంలో పాలింతురుగాక. గోవులకు బ్రహ్మజ్ఞానం కలిగిన వారలకు శుభం కలుగుగాక. జగతిలోని సర్వజనులందరూ సుఖ సంతోషాలుగా వర్ధిల్లుగాక. ఇక్కడ మిగిలిన వారికి శుభం అక్కర్లేదని అర్థం కాదు. బ్రాహ్మణులు గోవులు సంఘంలో బలహీనులు, సాధువులు కాబట్టి వారి రక్షణ కలుగుగాక అని అర్థం. మరి వారిని ఎవరు రక్షించేది? మిగిలిన బలమైన వారు, భగవంతుడు. బ్రాహ్మణుడంటే ఎవరు? బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు.
ఓం శం నో మిత్రః శం నో వరుణః ఓం శం నో భవత్యర్యమా శం నో ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః నమో బ్రాహ్మణో నమో వాయుః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు మక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. సూర్యుడు, వరుణుడు, యముడు, ఇంద్రుడు, బృహస్పతి, విష్ణువు వీరందరూ మన ఎడల ప్రసన్నమగుదురుగాక. బ్రహ్మజ్ఞానం కలిగిన పండితులకు వందనం, వాయుదేవునకు వందనం. నీవే ప్రత్యక్ష బ్రహ్మవు. నేను బ్రహ్మాన్నే పలికెదను, సత్యాన్నే పలికెదను. సత్యము బ్రహ్మము నన్ను రక్షించుగాక, నా గురువును సంరక్షకులను రక్షించుగాక. ఓం ద్యౌ శాంతి, అంతరిక్షం శాంతి, పృథివీ శాంతి, ఆపా శాంతి, ఔషధయ శాంతి, వనస్పతయః శాంతి, విశ్వే దేవాః శాంతి, బ్రహ్మశాంతి, సర్వం శాంతి, శాంతిరేవాహ శాంతి, సామాహ శాంతిరేధిః. ఓం శాంతి శాంతి శాంతి. స్వర్గమునందు, దేవలోకమునందు, ఆకాశమునందు, అంతరిక్షమునందు, భూమిపైన, జలమునందు, భూమిపై ఉన్న ఓషధులు, వనమూలికలు అన్నీ లోకములందలి దేవతలయందు, బ్రహ్మయందు, సర్వజనులయందు శాంతి నెలకొలుగాక. పంచభూతముల వలన కానీ బ్రహ్మ మొదలగు దేవతల వలన కానీ అపాయములు కలగకుండా ఉండుగాక. శాంతి అందే శాంతి నెలకొనుగాక, నాయందు శాంతి నెలకొనుగాక. ఈ పైన చెప్పిన శాంతి మంత్రాలన్నీ చదివి అర్థం చేసుకొని మన హిందూ సంస్కృతి ఎంత గొప్పదో తెలుస్తుంది. మన కోసమే కాక అందరి క్షేమం కోసం, సర్వప్రాణుల సుఖ సంతోషాల కోసం ప్రార్థించటం మన భారతీయ సంస్కృతిలో ఉన్న గొప్పదనం. సర్వం శ్రీ పరమేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.